శుభమస్తు. శ్రీరామ జయం. అందం, చలువ, మార్దవం, పరిమళం, తెల్లటి స్వచ్ఛమైనటువంటి వర్ణం, ఈ ఐదు ఉంటేనే అది పానుపు అవుతుంది, అది పరుపు అవుతుంది, అది నిద్రించేటటువంటి అవకాశం మనకు అనుగ్రహిస్తుంది. నిద్రని కూడా దేవతగా సంప్రదాయం ఎందుకు తెలియజేసింది అంటే, నిద్రాదేవి అనుగ్రహం లేకపోతే మనకు బ్రతుకు లేదు, నిద్ర రాదు, నిద్ర లేదు అనుకుందామా, సమస్త రోగాలు మనలను వచ్చి చేరుతాయి. నిద్ర అవసరం ఎవరికైనా కూడా. అలాగే ఈ నిద్ర రావాలి, చీకటి ఉండాలి. చీకటి లేకపోతే కూడా నిద్ర రాదు. అలాగే ఎప్పుడూ చీకటే ఉంది అనుకుందాం, అది కూడా కష్టమే. ఎల్లప్పుడూ చీకటే ఉంటే కూడా దుఃఖమే. ఎలా మరి? చీకటి ఉండాలి, వెలుతురు ఉండాలి. అందం, చలువ, మార్దవం అంటే మృదుత్వం, పరిమళం అంటే సువాసన, తెల్లటి తెలుపుదనం వర్ణం, ఈ ఐదు అన్నప్పుడు అందం చూడగానే కంటికి ఆ పరుపు నలుచదరంగా ఉండాలి. కృష్ణ పరమాత్ముడు నిద్రించిన ఆ పరుపు ఎంత అందంగా ఉన్నదో తెలియజేస్తూ, పరుపుకు ఉండేటటువంటి లక్షణాలన్నీ కూడా వివరిస్తూ, అనుభవ దశలో మనం ఎలా ఉండాలి? శరీరాన్ని పరమాత్ముడికి మనం పానుపుగా అర్పించే ప్రయత్నం చేస్తున్నాం. మనం కూడా ఈ శరీరాన్ని, అలసట పొందిన ఈ శరీరాన్ని నిద్రించే నిమిత్తమై పరుపు పైన చేర్చే సమయంలో ఆ పరుపు ఎలా ఉండాలి? పరమాత్ముడికి సాక్షాత్తు శ్రీమన్నారాయణకు ఆదిశేషువే పరుపు. సర్పంలో ఉండే ఆకర్షణ ఒకటి వేరు, అది అందం, అది ఆకర్షణ. కాబట్టి చలువ, చల్లగా ఉండాలి. గుర్తుపెట్టుకుందాం. మన ఇంట్లో కూడా సంప్రదాయం తెలిసిన ప్రాచీనులు ఇరవై నాలుగు గంటలు పరుపు వేసి ఉంచకూడదు అనేటటువంటి వారు. ఈనాటి కాలంలో బెడ్రూమ్ అంటూ ఒక గది ఏర్పాటు చేసుకుంటున్నారు కనుక పరుపు వేసి ఉంటుంది, మంచం పరిచి ఉంటుంది, ఆ పైన పరుపు, ఆ పైన దుప్పటి ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది. ఇది దోషం. ప్రపంచంలో అత్యంత భయంకరమైన దోషాలన్నీ కూడా ఆశ్రయించి ఉండేటటువంటి అత్యంత సూతకంతో కూడుకున్న స్థలం ఏదైనా ఉందా, అది పరుపు. పక్క బట్టల కంటే మించిన మురికి దురదృష్టం కలిగించే స్థలం మరి ఒకటి లేదు. కాబట్టే ప్రాచీనులు రాత్రి వేళన నిద్రించే నిమిత్తమై ఏర్పాట్లు చేయాలి. చాప పరుపు పరుచుకోవాలి, ఆ పైన తెల్లటి వస్త్రాన్ని పరవాలి, కప్పుకొని నిద్రించాలి. ఉదయం లేవగానే కప్పుకున్న వస్త్రాన్ని మడిచి పెట్టాలి, పరుపుని చుట్టి పెట్టాలి. అలా ఇరవై నాలుగు గంటలు పరుపుని ప్రాచీన కాలంలో వాళ్ళు ఇంట్లో అలా ఉండనిచ్చేవారు కాదు. పట్టె పానుపు పరుపు మంచం మీద ఉన్నా కూడా, పట్టె మంచం పానుపు ఉన్నా కూడా పరుపును చుట్టి ఉంచేవారు. రాత్రి నిద్రించే సమయంలో పరుపు ఇలా తెరవాలి, ఆ పరుపు చుట్టేసి పెట్టాలి. ఈనాటి కాలంలో అలా లేదు. ఇరవై నాలుగు గంటలు పరుపు పానుపు అలా ఉండడంతో అనేక రోగాలు, అనేక మానసిక బాధలు వచ్చి చేరుతున్నాయి. కనీసంలో కనీసంగా ఒక లక్షణమైనా గుర్తుపెట్టుకుందాం. పగటి వేళ పరుపు పైన నిద్రపోకుండా చూసుకుందాం. నాప్ అంటాం ఆంగ్లంలో. చిన్న కునుకు భోజనం చేసిన తర్వాత చేయవలసింది. సోఫాలో కానీ వాలు కుర్చీలో కానీ మరొక చోటకైనా కానీ తీసుకోవచ్చును. కానీ పరుపు పైన మిట్ట మధ్యాహ్నం నిద్రించారా ఎవరైనా, సమస్త రోగాలు వస్తాయి. తిరుప్పావై పాశురంలో ఉండేటటువంటి భౌతిక అంశాలను, సామాజిక కుటుంబ జీవన అంశాలను కూడా పవనిస్తే, గమనిస్తే నేర్చుకోవాల్సింది ఇదే. పరుపు ఎలా ఉంది, పరమాత్ముడు ఎలా ఉన్నాడు, నీలాదేవి ఎలా ఉంది. తెల్లవారుజామున అర్ధరాత్రి రాత్రంతా కూడా నిద్రించారు. ఇక ఆ పానుపుని చుట్టేసే సమయం ప్రారంభమవుతున్నది. స్వామి మీరు లేస్తే, ఆ పానుపు పరుపు చుట్టవేస్తే, మీరు మాకు దర్శనమిచ్చే నిమిత్తమే కూర్చుంటే. ఈ పాశురంలో ఇంత అందం సొగసు ఎక్కడ ఉన్నది అంటే ఇది పంతొమ్మిదవ పాశురం. ఈ పంతొమ్మిదవ పాశురంలో పరుపు లక్షణాలు చెబుతూ పరిమళం రావాలి, చల్లదనం ఉండాలి, తెలుపుదనం కావాలి, అందం ఉండాలి. ఈ నాలుగింటితో పాటు మృదుత్వము, మార్దవ లక్షణం. ఈ ఐదు ఉంటేనే అది పరుపు. ఉదయమంతా ఇరవై నాలుగు గంటలు అలా పరిచి ఉంటే అది పరుపు కాదు, అది ఇల్లు కాదు. సమస్తమైన వ్యాధులకు, అవలక్షణాలకు, దుర్లక్షణాలకు, దుర్విధములైన ఆలోచనలకు ఆలవాలమవుతుంది. పరుపు చుట్టి పెడదాం. వీలు కాని పరిస్థితులు ఉన్నప్పుడు నిద్రించడం కోసం వినియోగించడం అన్నా మానేద్దాం. నేర్చుకుందాం ధర్మాన్ని, జీవితానికి అనుకూలంగా అనుగుణంగా మార్చుకుందాం. అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.